బలపరచాలి. యేసు ప్రభు చేసిన పరిచర్య మీరు గమనించండి. చాలా రోజుల నుంచి ఆమె జీవితంలో సరైన సంపూర్ణమైన ప్రేమను పొందటానికి ఎంతో మందిని ఆశ్రయించింది. తన జీవితంలో ఎటూ పారిపోవట్లేదు. అందరూ తలుపులు మూసుకున్నాక అప్పుడు ఆమె బయటకు వస్తుంది. ఎందుకంటే ఆమె వచ్చినప్పుడు నలుగురు నాలుగు మాటలు అంటున్నారు, ఆ మాటలు వినలేకపోతుంది. అందుకని ఆ సమరయ స్త్రీ అందరూ తలుపు మూసిన తర్వాత ఆమె తలుపు తెరుచుకుని వస్తుంది. అందరూ నీడగా ఉన్న టైంలో నీళ్లు చేదుకుంటూ ఉంటే ఆమె మిట్ట మధ్యాహ్నం ఎండలో నీళ్లు చేదుకోవటానికి వచ్చింది. ఎవ్వరూ ఆమెను అర్థం చేసుకోవటం లేదు. చిచి, ఈమె సరైన స్త్రీ కాదు, ఈమె పాపపు స్త్రీ అని అందరూ విమర్శిస్తూ ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు మాత్రం ఎంతగా ప్రేమించారు, అమ్మా అని పిలిచారు. పాపంలో పట్టబడిన స్త్రీని చూసినట్లయితే ఆమె జీవితంలో ఎవరు కూడా ఆమెను అమ్మా అని పిలిచి ఉండరు. కానీ పరిశుద్ధుడైన దేవుడు అమ్మా అని పిలిచేసరికి యేసుక్రీస్తు ప్రభు యొక్క పాదముల దగ్గర ఆమె సాష్టాంగపడి నమస్కారం చేసింది. మన